జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. అర్థం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, జాలి, దుఃఖం, కంటతడితో ఉన్న అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు ఇలా పలికెను. శ్రీ భగవానువాచ కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. అర్థం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జునా, ఇంత కీలకమైన సమయంలో నీవు శోకముతో నిండిన హృదయంతో ఎలా ఉండగలుగుతున్నావు? జీవితం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న వ్యక్తికి ఇది తగదు. ఇది సానుకూల ఫలితాలకు దారి తీయదు, బదులుగా అవమానాన్ని తెస్తుంది. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. అర్థం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, పిరికితనంతో అధైర్యపడకు, నీకిది మంచిది కాదు. మనోదౌర్బల్యం వీడి యుద్ధానికి సిద్ధంగా ఉండు. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్వావరిసూదన. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ మధుసూదన, ఈ యుద్ధం నందు పూజ్యులైన భీష్మ పితామహులను, ద్రోణాచార్యులను నేను బాణాలతో ఎలా ఎదుర్కోగలను?
గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, నా గురువులైన మహానుభావులను చంపటం కంటే బిచ్చమెత్తుకొని బ్రతకడం మేలు. వీరిని సంహరించి రక్తసిక్తమైన భోగభాగ్యాలు ఎలా అనుభవించగలను? న చైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఈ యుద్ధం నందు ఎవరికి విజయం వర్ వరిస్తుంది అనేది తెలియదు. అలాగే యుద్ధం యొక్క ఏ ఫలితం మంచిదో అనేది కూడా తెలియదు. ధృతరాష్ట్ర కుమారులతో పాటు మన ఆత్మీయులు కౌరవ పక్షమున యుద్ధం చేయుటకు సిద్ధంగా ఉన్నారు. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఆత్మీయులనే మమకార దోషంతో నేను అంతర్గత ప్రశాంతతను కోల్పోయి ధర్మ అధర్మములను, తప్పు ఒప్పులను గుర్తించలేకపోతున్నాను. ఈ పరిస్థితిలో నాకు ఏది మంచిదో తెలుపమని నిన్నడుగుచున్నాను. నేను మీ శరణు పొందిన శిష్యుడను. దయచేసి నన్ను ఉత్తమ దిశలో నడిపించండి, నాకు ఉపదేశించండి. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నవృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఈ దుఃఖము నన్ను దహించి వేయుచున్నది. దీన్ని పోగొట్టే ఉపాయము నాకు తెలియడం లేదు. నేను ఈ భూమి మీద అసమానమైన రాజ్యాన్ని సంపాదించినా లేదా దేవతలకు సమానమైన అధికారాన్ని సంపాదించినా నేను ఇంకా ఈ దుఃఖాన్ని తగ్గించుకోలేను.
సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతపః నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. అర్థం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. అలా పలికిన అర్జునుడు శ్రీకృష్ణుడితో గోవిందా, నేను యుద్ధం చేయలేను అని చెప్పి మౌనంగా ఉండిపోయాడు. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. అర్థం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, రెండు సేనల మధ్య దుఃఖంతో నిండిన అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా పలికెను.